సమ్మర్లో పిల్లలు ఎక్కువగా తీసుకునేవి ఐస్ క్రీమ్స్. ఎప్పుడు బయట ఐస్ క్రీమ్సే కాకుండా ఇంట్లో కూడా మనము చాలా ఈజీగా ఐస్ క్రీమ్ అయితే రెడీ చేసి పెట్టేయచ్చు. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను ఒక త్రీ వరకు కూడా మ్యాంగోస్ బాగా పళ్ళైపోయిన తీసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. పైన పీల్ కూడా తీసేయాలి. నెక్స్ట్ ఇందులోనే మనకి స్వీట్నెస్ అంటే స్వీట్ కొంచెం ఎక్కువగా తినే పిల్లలకి కొంచెం ఎక్కువ షుగర్ యాడ్ చేసుకోవచ్చు. నేను త్రీ ఫోర్ స్పూన్స్ వరకు కూడా షుగర్ని యాడ్ చేసేసాను. కొంచెం పాలు కూడా వేసానండి. పాలు వేస్తేనే మనకి ఐస్ క్రీమ్ అనేది టేస్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఐస్ క్యూబ్స్ ఉన్నాయనుకోండి, సో ఐస్ క్యూబ్స్లో మీరు వేసుకోవచ్చు. లేదు అంటే ఇలాంటి చిన్న చిన్న టీ గ్లాసెస్ ఉంటాయి కదా, టీ గ్లాసెస్లో మనం రెడీ చేసుకున్నదంతా కూడా వేసేసుకొని ఇందులో నేను కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తున్నాను. So orange colour food colour add చేయడం వల్ల మనకి బయట కొనే ఐస్ క్రీమ్ ఎలా అయితే కలర్ఫుల్గా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుంది. సో ఇలా మొత్తం వేసుకున్న తర్వాత seven to eight hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి రెడీ అయిపోతుంది. తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.